నన్ను ఆదరించండి అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తా పలంనేర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి శివశంకర్ అంటున్నారు చిత్తూరు జిల్లా పలమనేర్లో మీడియాతో మాట్లాడారు శివశంకర్ క్రిస్టియన్లకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది అలాగే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని రాబోయే ఎన్నికల్లో నన్ను ఒకసారి అవకాశం ఇచ్చి అఖండ జాతితో గెలిపిస్తే పలమనేర్ నియోజక ప్రజలు రుణం తీర్చుకుంటారని రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నియోజకవర్గంలో అభివృద్ధి చేసి చూపిస్తారని శివశంకర్ అన్నారు షర్మిలమ్మ బహిరంగ సభకు వేలాది మంది తరలి వచ్చారు అలాగే నామినేషన్ కు వేలాది మంది తరలి రావడం చూసి ప్రతిపక్షాలు నేను ఎమ్మెల్యేగా గెలవడం ఖాయమని పలమనేర్ నియోజకవర్గ ప్రజలు కూడా అంటున్నారు రాబోయే ఎన్నికల్లో నన్ను అఖండ జాతితో గెలిపించి పలమనేరు ప్రజలను అభివృద్ధి పాటలో నడిపించడానికి మీరందరూ నన్ను సహకరించాలని పలమనేరు ప్రజలను కోరారు శివశంకర్ ఈరోజు అనిల్ బ్రదర్ వాళ్ళ సమక్షంలో అద్భుత మీటింగ్ జరిగింది అందరూ క్రిస్టియన్ సహోదరులు దేశంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ మా రాష్ట్రంలో జరుగుతూ ఉండే అరాచకాల గురించి కానీ తప్పకుండా ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్ గురించి కానీ అదేవిధంగా క్రిస్టియన్ సహోదరులు అందరూ ఏమేమైతే ప్రాబ్లమ్స్ అనుభవిస్తా ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ గురించి కానీ అందరూ ఒకసారిగా కలిసి ఆ యేసు ప్రభువుకు ప్రార్థన చేసుకొని ఈ పలవన నియోజకవర్గమే కాకుండా రిమైనింగ్ కూతలపొట్టు కానీ మదనపల్లి కానీ పక్కనున్న నియోజకవర్గాలంతా కూడా ఎక్కడెక్కడైతే చిత్తూరు జిల్లాలో ఉండే వాళ్ళందరూ మదనపల్లిం కానీ అందరూ గెట్ టుగెదర్ అయ్యి వాళ్ళు చేసుకున్న మీటింగు అయిన తర్వాత మేమందరూ ప్రేమతోటి వాళ్ళని భేటీ కావడం జరిగింది అనిల్ సార్ని ఆయనతో మాట్లాడి ఇక్కడ చర్చిలకు సంబంధించి చాలా విషయాలు డిస్కషన్ చేసినాం చర్చిలకి సంబంధించి డెవలప్మెంట్ గురించి చాలా వరకు డిస్కషన్ చేసినాం కాబట్టి మా పలమునేరు నియోజకవర్గంలో ఇక్కడ ఏదైతే పలమునేరు నియోజకవర్గం ఉందో ఈ పలమునేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క చర్చి ఇంప్రూవ్మెంట్ కి దోహదపడతామని ఈ ప్రెస్ సహోదరులు అందరి ముందర ప్రమాణితం చేస్తా ఉన్నాం ఏవేవైతే చర్చిలు అండర్ ప్రాసెస్ లో ఉన్నాయో కట్టకుండా నిర్మాణము జరగకుండా ఉన్నాయో ఆ చర్చిలన్నిటికీ తప్పకుండా నా వంతుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అత్యధిక మెజార్టీ తోటి గెలుస్తామని చెప్పి పదమూడు నియోజకవర్గంలో మొట్టమొదటి దినం నుండి ఈ రోజు మీ అందరి మొదల నామినేషన్ ఇరవై ఇరవై ఐదు వేల మంది రావడము ప్రతి ఒక్క కార్యక్రమానికి శరిమలమ్మ మీటింగ్కి దాదాపు పదహైదు వేల నుండి ఇరవై వేల మంది రావడము ఇట్లా ప్రతి ఒక్క సభ సక్సెస్ అవ్వడము అదేవిధంగా ఉండే ప్రజలందరూ కూడా ఈవెన్ క్రిస్టియన్ సహోదరులు కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని పలమనేరులో రాష్ట్రంలో ఎదురు చూస్తా ఉంది అదేవిధంగా ముస్లిం సహోదరులైతే ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తా ఉన్నారు తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని చెప్పని పలమనేరు అత్యధిక మెజార్టీతో గెలవాలని చెప్పని ప్రతి దర్గాలోన మా ప్రయం మా ప్రమేయం లేకుండా తప్పకుండా ప్రతి ఒక్క మనిషి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రార్థనలు చేస్తా ఉన్నారు ఎందుకు ఈ విధంగా కాంగ్రెస్ పార్టీనే రావాలని అందరూ డైరెక్ట్ స్టేట్మెంట్ ఎందుకు ఇస్తా ఉన్నారు అంటే మనకి మణిపూరు సంఘటన గాని దేశంలో చాలా అలచర్యులైతా ఉంది రాష్ట్రంలో చాలా అరాచకాలైతా ఉంది క్రిస్టియన్ సహోదరులకి ముస్లిం సహోదరులకి బడుగు బలహీన వర్గాలకి ఎస్టీ ఎస్టి వాళ్ళకి వీళ్ళందరికీ ఇక్కడ ఒక సేఫ్టీ అనేది లేకుండా పోతా ఉంది వీళ్ళందరికీ ఈ ఈ బడుగు బలహీన వర్గాలన్నిటి అందరికీ ఒక భద్రత అనేది లేకుండా పోతా ఉంది అభద్రతా భావంతో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఈరోజు కర్ణాటకలో ఏ విధంగా అయితే గెలిచిందో మన తెలంగాణలో ఏ విధంగా అయితే గెలిచిందో తప్పకుండా ఈసారి ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పోటీ ఇచ్చి చాలా వరకు త్రిముఖ పోటీ పైన ఈరోజు ప్రతి నియోజకవర్గంలో స్పందన ఉండాలి ఈవెన్ మన పరమనేర్ నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలోనే మొట్టమొదటి సీటు ఏదైనా గెలుస్తుంది అంటే అది పరమనేరు నియోజకవర్గం ఫస్ట్ లిస్ట్ లో ఉండాలి కాబట్టి తప్పకుండా మన క్రిస్టియనిటీకి సంబంధించిన మన క్రిస్టియన్ సహోదరులందరికీ నేను ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండబోతా ఉన్నాను ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క చర్చి డెవలప్మెంట్ కానీ తప్పకుండా ప్రతి ఒక్క క్రిస్టియన్ సహోదరులకు కానీ అండగా ఉంటానని మన సహోదరులు సాక్షిగా వీళ్ళందరూ వీళ్ళందరూ ముందర నేను ప్రమాణకం చేస్తా ఉన్నాను తప్పకుండా ఈరోజు వీళ్ళందరూ మద్దతు ఇవ్వడము అంటే వాళ్ళందరూ వచ్చేసి ఈ రోజు ప్రార్థన చేసుకొని యువతులకు వచ్చి ప్రతి ఒక్క చర్చి ఫాదర్లు గాని ప్రతి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు బలంగా ఆశీర్వాదం ఇచ్చి తప్పకుండా ప్రేర్ చేసి తప్పకుండా మీరు విజయవంతులు కావాలని చెప్పేసి ఆశీర్వదించడము రియల్ గానే మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉండాలి కాబట్టి తప్పకుండా ఈ క్రిస్టియన్ సహోదరులందరికీ నా జీవితాంత కాలం రుణపడి ఉంటాను అదేవిధంగా మన మైనారిటీ సోదరులు ముస్లిం సహోదరులందరికీ ఈ జీవితాంత కాలం రుణపడి ఉంటాము అదే విధంగా బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీలు బీసీలు ఒక బీసీ క్యాండిడేట్ లేను ఒక సామాన్యుడికి ఓసీ కాదు ఒక బీసీ ఒక బీసీకి ఈ రోజు పదమినాడు టికెట్ చిక్కింది కాబట్టి బీసీ సహోదరులందరూ ఈ రోజు ఈ బీసీకి ఈ బీసీలందరూ ఒక్కసారి డిసిషన్ తీసుకొని ఈ బీసీ గెలిపిస్తే తప్పకుండా జీవితాంత కాలం బీసీలకి సేవ చేసుకుంటా ఎస్సీ ఎస్టీలకి సేవ చేసుకుంటా అడగానే వర్గాలు తొక్కేసిన కిందకు తొక్కేసిన ఈ ఇంకా ఈ వర్గాలన్నింటిని తప్పకుండా వీళ్ళందరికీ నేను సేవ చేసుకుంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుడ్లపల్లి శివశంకర్ అనా మరొక్కసారి నేను మీ ప్రస్త ప్రోదరుల ముందు మీకు అందరికీ నేను మాటిస్తా ఉన్నాను ఈ ఒక్కసారి పరమనేరు నియోజకవర్గంలో ఒకే ఒక్కసారి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఈ బీసీ క్యాండిడేట్ కి ఈ సామాన్యుడికి అవకాశం ఇవ్వండి తప్పకుండా పలమునేరులో రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి ఏదైతే మన పలమనేరు నియోజకవర్గంలో ఆ రెండు వేల నాలుగు వందల కోట్లు అక్కడే ఉండిపోయింది మన పలమనేరు రాలేదు అభివృద్ధి జరగలేదు ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలమనేరు గత ఐదు సంవత్సరాల్లో ప్రతి చర్చి డెవలప్మెంట్ ప్రతి క్రిస్టియన్ డెవలప్మెంట్ ప్రతి ముస్లిం డెవలప్మెంట్ ప్రతి బీసీలు డెవలప్మెంట్ ప్రతి ఎస్సీ ఎస్టీ డెవలప్మెంట్ అంటే ఎందుకు నేను విడదీసి చెప్తా ఉన్నానంటే అందరూ సమానులే కానీ ఒక్కొక్క వర్గానికి ఏ విధమైన డెవలప్మెంట్ జరగదా ఈ వర్గానికి ఏ విధమైన డెవలప్మెంట్ అని చెప్పి వర్గం వారీగా ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ చేసుకుని వస్తానని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ వినవించుకుంటూ మీ నల్లగొండపల్లి శివశంకర్ కాంగ్రెస్ అభ్యర్థి మూడో నెంబర్ లో ఓటేస్తే తప్పకుండా నాకు ఓటు మీ ఓటు ఫస్ట్ పార్టీ చూసినాం ఐదేట ముందరే పక్కన పెట్టేసినాం సెకండ్ సెకండ్ పార్టీ చూసినాం అది ఐదేట ఇప్పుడు పక్కన పెట్టేయాలనుకున్నాం ఇది మూడోసారి ఒకరిని చూసినాం ఇద్దరు చూసినాం మూడో నెంబర్ గుర్తు చెయ్యి గుర్తుకి మీరందరూ ఓటేస్తే తప్పకుండా అన్ని చర్చిలు డెవలప్మెంట్ జరుగుతుంది దేవస్థానాలన్నీ డెవలప్మెంట్ జరుగుతుంది దర్గాలు మసీదులన్నీ డెవలప్మెంట్ జరుగుతాయి అదే విధంగా మన పలవనేరు మొత్తం వాటర్ సమస్య లేకుండా సుభిక్షంగా ఉంటుంది ప్రతి మహిళ ఎనిమిది పెద్దకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వాళ్ళ అకౌంట్కి పడి సుభిక్షంగా ఉంటారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా మీ అందరూ కష్టాలు తీరుతాయని చెప్పి మనస్ఫూర్తిగా మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ మీ బిడ్డ సిరసా వహించి ఒక్కసారి ఈ బిడ్డకి అవకాశం ఇవ్వని చెప్పని మీ అందరికీ వేడుకుంటూ మీ నల్లగొండపల్లి శివశంకర్ థ్యాంక్ యూ వెల్కమ్ బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి